Hi guys, welcome back to our channel Krishna's world. ఈరోజు మన వీడియో వచ్చేసి శివయ్య గురించి అండి. మనము శివయ్యకి స్మరించే మంత్రం వచ్చేసి ఓం నమః శివాయ అని జపిస్తూ ఉంటాం కదా. అసలుకి ఓం నమః శివాయ అనేది ఏంటి, ఆ మంత్రానికి ఉన్న అర్థం ఏంది, పరమార్థం ఏంది అనేది తెలుసుకుందాము. ఫస్ట్ ఓం నమః శివాయ అనే పదము మనం చాలాసార్లు విన్నాము, అలాగే అనుకున్నాం కూడా. అసలుకి దాని మీనింగ్ ఏందని అంటే ఈ మంత్రంలో నా మా శివాయ అనే 5 అక్షరాలు ఉన్నాయి. ఇవి ప్రకృతికి సంబంధించిన భూమి, నీళ్లు, అగ్ని, గాలి, విశ్వాన్ని సూచిస్తాయి. ఈ మంత్రము స్మరించుకుంటూ ఉంటే అద్భుతమైన ఫలితాలు, మార్పులు చూడవచ్చు. ఈ మంత్ర స్మరణ వల్ల జరిగే ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ ఓం నమః శివాయ అంటే పరమశివుణ్ణి గుర్తు చేసుకోవడము, ధ్యానించడము మాత్రమే కాదండి. నమః శివాయలో నా అంటే నభం అంటే ఆకాశం అని అర్థము, మా అంటే మరుత్ అంటే వాయువు, సి అంటే సికి అనగా అగ్ని అని అర్థము, వా అంటే వారి అనగా జలం, యా అంటే యజ్ఞం, యజ్ఞానికి భూమి అని అర్థం. ఈ ఐదింటికి ఓంకార నామాన్ని చేర్చి ఉచ్చరించడం వల్ల ఆదిదేవుని అనుగ్రహం పొంది సర్వ పాపాలు హరించుకుపోతాయి. ఓం నమః శివాయ ఇది మహాశివుణ్ణి స్మరించే గొప్ప మంత్రము. సృష్టిలో ముఖ్యమైన దేవుళ్ళైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్లో ఒకడైన అత్యంత శక్తివంతమైన దేవుడు మహాశివుడు. ఓం నమః శివాయ అనే మంత్రము శివుడికి చాలా ప్రత్యేకమైనది. హిందువులకి ముఖ్యమైన దేవుడు శివుడు. శివభక్తులు ఎప్పుడూ ఆ పరమేశ్వరుని ఓం నమః శివాయ అనే మంత్రం ద్వారానే స్మరిస్తూ ఉంటారు. ఈ గొప్ప మంత్రాన్ని స్మరించడం వల్ల శారీరక, మానసిక సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఈ మంత్రాన్ని జపించడం వల్ల ప్రశాంతత, అలాగే మానసిక సంతోషం కలుగుతుంది. అంతేకాదు, శివభక్తులు వీలైనప్పుడల్లా ఓం నమః శివాయ అనే స్మరించుకుంటూ ఉంటే అద్భుతమైన ఫలితాలు, మార్పులు చూడవచ్చు. ఈ మంత్రాన్ని ప్రతిరోజు మనము 108 సార్లు ఓం నమః శివాయ మంత్రాన్ని స్మరించడం వల్ల కోపము, ఆవేశము తగ్గుతాయి. యజుర్వేదం ప్రకారము ఈ మంత్రాన్ని శ్రీ రుద్ర చమక పూజలో ప్రస్తావిస్తారు. ప్రయోజనాలు: ఓం నమః శివాయ అనే మంత్రాన్ని శ్రద్ధ భక్తులతో స్మరించడం వల్ల మనసు ప్రశాంతంగా, నిర్మలంగా ఉంటుంది. జీవితాన్ని ధర్మంగా అనుభవించేలా చేస్తుంది. పాజిటివ్ వైబ్రేషన్స్: ఓం నమః శివాయ మంత్రాన్ని జపించడం వల్ల పాజిటివ్ వైబ్రేషన్స్ ఎనలేని శక్తిని ప్రసాదిస్తాయి. దుష్ట శక్తుల్ని దరిచేరకుండా కాపాడుతాయి.
నమః శివాయ అనే మంత్రము మహాశివుడికి చాలా ఇష్టమైన మంత్రము. ఈ మంత్రాన్ని మనము ప్రతిరోజు 108 సార్లు స్మరించడం వల్ల శారీరక అలాగే మానసిక సమస్యలు నుంచి ఉపశమనం జరిగి మనకి చాలా మంచి అయితే జరుగుతుందండి. ఈ మంత్రాన్ని జపించడం వల్ల ప్రశాంతత అలాగే మానసిక సంతోషం కలుగుతుంది. అంతేకాదు, శివభక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ప్రతిరోజు కూడా ఓం నమః శివాయ అని వీలైనప్పుడల్లా స్మరించుకుంటూ ఉంటే అద్భుతమైన ఫలితాలు అనేది మనకి సమకూరుతాయండి. ఓకేనా? ఓం నమః శివాయ. ఈ వీడియో కనుక మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి కృష్ణాస్ వరల్డ్ని. ఈ మంత్రం అయితే చాలా పవర్ఫుల్ అండి. మనము వీలైనప్పుడల్లా స్మరించుకుంటూ ఉంటే మన జీవితంలో మంచి అనేది బాగా జరుగుతుంది. ఫైనల్గా మీ అందరికీ ఓం నమః శివాయ అంటే మీనింగ్ అనేది అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ మంత్రం యొక్క అర్థం అనేది మీకు తెలిసిందనుకుంటున్నాను. ఓకేనా? మీకు ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే నేను లాస్ట్లో వచ్చేసి ఈ వీడియో క్లిప్ అనేది యాడ్ చేస్తున్నాను, చూడండి. ఇంకా క్లియర్గా నమ అంటే మా, మా అంటే మొత్తం నీట్గా చూశాను, ఒకసారి చూసుకోండి. వీడియో ఎలా అనిపించింది అనేది నాకు ఒకసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి, కృష్ణాస్ వరల్డ్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Krishna's world. ఓం నమః శివాయ ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు స్మరించుకోండి, అంతా మంచి జరుగుతుంది. Thank you for watching Krishna's world.